గీత ఉపకులాలకు చెందిన సామాజిక వర్గీయులు ప్రభుత్వం కేటాయించిన మద్యం దుకాణాలను దక్కించుకుని ఆర్థికంగా ఉన్నత స్థితికి చేరాలని గీత ఉపకులాల నాయకులు ఆకాంక్షించారు. శనివారం కాకినాడ రామారావుపేటలో ఉన్న కేంద్ర శెట్టిబలిజ కార్యాలయంలో శెట్టిబలిజ ఉపకులాలకు చెందిన నాయకులు విలేకరులతో సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా నాయకులు చొల్లంగి వేణుగోపాల్, గుత్తుల శ్రీనివాస్, కాదా కృష్ణకుమార్, గుత్తుల రమణులు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం మద్యం దుకాణాలను పది శాతం తమ గీత ఉపకులాల వారికి కేటాయించిందని, వారే ఆ దుకాణాలను దక్కించుకోవాలని సూచించారు. అలా కాకుండా ఉన్నత వర్గాలకు దక్కించుకునేలా తమ సామాజిక వర్గీయులు సహకరించవద్దని కోరారు. వీటికి అవసరమైన ఆర్థిక సలహాలను అందిస్తామని చెప్పారు. అలాగే గీత కార్మికులకు కేటాయించిన దుకాణాలను వేరెవరూ దక్కించుకున్నా తాము వాటి అనుమతి రద్దు చేసేందుకు వెనుకాడమని అన్నారు. గతంలో టీడీపీ వ్యవస్థాపకుడు దివంగత మాజీ సీఎం ఎన్టీఆర్ స్థానిక సంస్థల్లో బీసీలకు రిజర్వేషన్లు కేటాయించి రాజకీయంగా ఎదిగేందుకు సహకరిస్తే, ప్రస్తుత సీఎం చంద్రబాబు తమను ఆర్థికంగా బలోపేతం చేసేందుకు సహకరిస్తున్నారని వేణుగోపాల్, శ్రీనివాస్, కుమార్, రమణులు చెప్పారు. టీడీపీ మేనిఫెస్టోలో మద్యం దుకాణాలను గీత ఉపకులాల వారికి ఇరవై శాతం కేటాయిస్తామని ప్రకటించిందని, దాన్ని ఇప్పుడు పది శాతం ప్రకటించినా తాము అంగీకరించమని అన్నారు. వచ్చే పాలసీ విధానంలో ఇరవై శాతం తమ గీత ఉపకులాల వారికి ఇవ్వాలంటూ డిమాండ్ చేస్తామని అన్నారు. రాష్ట్రంలో నలభై లక్షల మంది తమ సామాజిక వర్గీయులు ఉన్నారని, కొందరు వృద్ధి లేక చాలా ఇబ్బందులు పడుతున్నారని, ఈ పాలసీ వలన కొంతమేరకు ఉపాధి కలుగుతుందని వారు చెప్పారు. ఈ సమావేశంలో గీత కులాలకు చెందిన నాయకులు చింతపల్లి చంద్రశేఖర్, అనుసూరి చిన్నబాబు, వాసంశెట్టి భీమరాజు, రాయుడు మోజేష్ బాబు, అయినవిల్లి నారాయణ, రాయుడు నాగేశ్వరరావు, కాలా కుమార్, వాసంశెట్టి ఆంజనేయులు, అనుసూరి నారాయణరావు, పంపన బుజ్జి, సాయి తదితరులు పాల్గొన్నారు.
నా పేరు గుత్తుల శ్రీనివాస్ అండి, జిఎస్ అని పిలుస్తారు. నేను బహుజన బహుజన యునైటెడ్ ఫ్రంట్ స్టేట్ సెక్రటరీగా ఉన్నాను. ఈ సమావేశం ఎందుకంటే ముఖ్యంగా మన గౌరవనీయులు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలపడం కోసం మేము కేంద్ర శెట్టిబలిజ సంఘం కాకినాడలో ఈ సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఎన్నికల ప్రచారంలో ప్రకటించారో మేనిఫెస్టోలో, ఉమ్మడి మేనిఫెస్టోలో పది శాతం షాపులు బ్రాందీ వైన్ బ్రాందీ షాపులు మాకు కేటాయిస్తారని చెప్పి చెప్పి ఇప్పుడు ఆయన మాట నిలబెట్టుకుని మాకు పది శాతం షాపులు కేటాయించడం జరిగింది. దీనిలో ఈ షాపుల్లో అప్లికేషన్ ఫీజు రెండు లక్షలుగా ప్రకటించడం జరిగింది. ఆ యొక్క అప్లికేషన్ ఫీజుని కొంచెం కుదించి ఒక యాభై వేల రూపాయలు అప్లికేషన్గా పెట్టి యాభై వేల అప్లికేషన్ ఫీజుగా నిర్ణయిస్తారని, అలాగే లైసెన్స్ ఫీజులో కూడా ఫిఫ్టీన్ రాయితీ అని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఆ విధంగా చేసినాడు స్వర్గీయ శ్రీ ఎన్టీ రామారావు గారు మా మనసులో ఎలా అయితే దేవుడిగా ముద్రపడిపోయారో, ఈయన మీరు కూడా మా మనసులో మీరు దేవుడిగా ముద్రపడిపోతారు. ఎందుకంటే మాకు ఆర్థికంగా ఎదగడానికి, మమ్మల్ని వ్యాపార రంగంలోకి రప్పించడానికి మీరు చేస్తున్న అభిమా కృషికి, మాపై ఉంచిన మీ ప్రేమకి మేము ఎల్లప్పుడూ మేము కృతజ్ఞులుగా ఉంటాం.
గీత వృత్తిదారుల కోసం, కులాల కోసం కేటాయించినటువంటి దశమ శాతం ఏదైతే ఉందో ఆ షాపులు మిస్యూజ్ అవ్వకుండా మా కమ్యూనిటీలో ఉన్నటువంటి వాళ్ళకే దక్కాలని, దీన్ని ఎవరైనా మిస్యూజ్ చేసినట్లయితే ఖచ్చితంగా మేమంతా కలిసి పట్టి అప్పచెప్పి దాన్ని క్యాన్సిలేషన్ చేసి వాళ్ళ యొక్క రద్దు చేసి తీరుతామని దానికోసం ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. కారణం ఏంటంటే ఇది ఒక నలభై లక్షల మంది గీత వృత్తిదారులకు సంబంధించిన కులాలకు సంబంధించినటువంటి సమస్య ఇది. మాకు నలభై లక్షల మందికి కేటాయించినటువంటి సుమారు ఈ నాలుగు వందల పైచీలకులు ఉన్న షాపులు మూడు వందల డెబ్బై నాలుగు షాపులు మాత్రమే. అది మాకు ఏ కోసానా సరిపోదు. మేము ఇరవై శాతం ఇస్తారని చెప్పి మేము ఆశించాము, కానీ సంతోషం దశమ శాతం ఇచ్చాను, పది శాతం కేటాయించారు. ఇంతవరకు ఏ ప్రభుత్వం కేటాయించలేదు. అందుకు మనస్ఫూర్తిగా మా సంఘాల తరపున ఈ ఉమ్మడి చంద్రబాబు నాయుడు గారికి అందరికీ కూడా మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ఖచ్చితంగా మా సంఘాలు మా కులాలు ఎప్పుడు కూడా మీకు కృతజ్ఞతలు ఉంటారు. కానీ మాకు దయచేసి కొద్దిగా రాయితీ ఇవ్వాలని చెప్పి మేము విన్నపించుకుంటున్నాము. ఎందుకంటే రెండు లక్షలంటే చాలా ఇబ్బందికరమైన విషయం. చాలా గీత వృత్తుల్లో ఉన్న వాళ్ళ దగ్గర ఎంత ఆర్థిక స్థితిగతులు ఎలా ఉంటాయో మీకు తెలియని విషయం కాదు. కాబట్టి అది ఒక యాభై వేలకి ఎంతో కుదిస్తే ఈ దశమ టెన్ పర్సెంట్ ఏవైతే ఉన్నాయో వాటికి మటుకి ఫిఫ్టీ థౌజండ్కి కుదించి అప్లికేషన్ తీసుకున్నట్లయితే చాలా సంతోషం. కానీ దీంట్లో ఏ విధమైనటువంటి ఇన్ఫ్లుయెన్స్లు జరగకుండా నిష్పక్షపాతంగా ఈ కులాలకే ఈ సంఘాలకే దక్కేలాగా చూడాలని చెప్పి ప్రభుత్వాన్ని మేము విన్నపించుకుంటున్నాము.